శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మాఘస్నాన విధి. కార్తవీర్యార్జున సలీలానికి సహజంగానే మల పంకిలాలను ప్రక్షాళన చేసే శక్తి ఉంది. అది స్వయంగా నిర్మలం. స్నానం చేస్తుంటే ప్రాణానికి హాయిగా ఉంటుంది. క్లుప్తంగా చెప్పాలంటే నీరనేది ద్రావకం, దాహకం, ధారకం, పోషకం. తనలో మునిగిన వస్తువుల్ని క్రమక్రమంగా కిలుము వదిలిస్తుంది. పొరలు పొరలుగా తనలో కలుపుకుంటుంది. కనుక ద్రావకం పాపాలను దహిస్తుంది. కనుక దాహకం జీవకోటికి ప్రాణాలు నిలుపుతుంది. కనుక ధారకం. కనుక వేదాలు సైతం యోపామాయతనం వేద మొదలైన మంత్రాలతో నీటిని నారాయణ రూపంగా కొనియాడుతున్నాయి. అంతేకాదు, గ్రహాలలో సూర్యగ్రహం, నక్షత్రాలలో చంద్రబింబం, మాసాలలో మాఘమాసం ఉత్తమోత్తమాలు. ఈ మాఘమాసాన నిర్మల ప్రాతవేళ సూర్యుడు మకరంలో ఉన్న శుభగడియల్లో గోష్పాదమంతటి అంటే ఆవుడెక్క నీటి పడియలో స్నానం చేసినా చాలు, ఎంతటి పాపిష్టినైనా అది స్వర్గానికి చేరుస్తుంది. మాఘమాసం నెల రోజులు తెల్లవారుజామున నదీ స్నానం చేయడం అనేది ఒక వ్రతం, ఒక యోగం. దీనికి అశక్తులైన వారు కనీసం 3 నాళ్ళైనా మాఘ స్నానాలు చేయాలి. యథాశక్తిగా ఏదో ఒక వస్తువు దానం చేయాలి. అలా చేసిన వ్యక్తి మరింక ఏ జన్మలోనూ దారిద్ర్యం అనుభవింపడు. పైగా ధనవంతుడుగా, దీర్ఘాయుష్కుడుగా ఇహపర సుఖాలు పొందుతాడు. 5 రోజులు కానీ 7 రోజులు కానీ చేస్తే అతడి పుణ్య ఫలం చంద్రకళలాగా వృద్ధి చెందుతుంది. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినది మొదలు ప్రతిరోజు స్నాన దానాది సత్కార్యాలకు యోగ్యమైనది. అయితే మాఘస్నానాలు పెరట్లో చేసే కంటే వెలుపలి నదీ ప్రవాహాలలో, సరోవరాలలోనూ చేయడం శ్రేయస్కరం. మాఘస్నానం ఒక వ్రతమన్నారు కదా, దాని నియమాలు తెలుసుకో. తెలుసుకుని పాటిస్తే అధిక పుణ్యఫలం దక్కుతుంది. నెల రోజులు నేల మీదనే పరుండాలి. స్థండిల శయనమే తప్ప హంస తూలికా తల్పాలు పనికిరావు. తిలవి మిశ్రితమైన ఆజ్యంతో హోమాలు చేయాలి. సనాతనుడైన వాసుదేవుణ్ణి ముప్పొద్దులా అర్చించాలి. మాధవ అర్పణంగా అఖండ దీపారాధన చెయ్యాలి. వ్రతం ముగిసేదాకా దీపం మలగరాదు. కంబళ్ళు, దోవతులు, పాదరక్షలు, పసుపు కుంకుమలు, నెయ్యి, నూనె, చొక్కా గుడ్డలు, దూది, నూలు దుప్పట్లు ఇలాంటివి ఇంకా ఉపయోగపడే వస్తువుల్ని శక్తి సామర్థ్యాలు దాచుకోకుండా దానం చేయాలి. గురువింద గింజంతైనా బంగారం బ్రాహ్మణుడికి దానం చేయగలిగితే అది సముద్రంలాగా అక్షయమై ఎప్పుడూ తరంగితమవుతూ ఉంటుంది. వ్రత స్వీకారం చేసిన విప్రుడు పరాగ్నిని సేవించకూడదు, దానాలు పట్టరాదు. శీతబాధ నివారకమైన ఇంధనాన్ని ఈ నెలలో దానం చేస్తే మరీ మంచిది. మాఘస్నాన వ్రతం ముగిసిన వెంటనే ధనలోభం లేకుండా అన్న సంతర్పణ చేయాలి. బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి. దక్షిణ తాంబూలాలు అందించాలి. మకరస్థే రవో మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానే నానేన దేవేశ యథోక్త ఫలదో భవ. ఈ శ్లోకాన్ని మనసులో జపిస్తూ మౌనంగా స్నానం చేయాలి. సారాంశం ఏమంటే దిక్కులు చూస్తూ మనసును చెదరగొట్టకోకుండా కేశవనామాలు జపిస్తూ స్నానం చేయాలి. దేవేశ, ఈ స్నానంతో నాకు రావలసిన పుణ్యాన్ని దక్కించు అని ప్రార్థిస్తూ స్నానం చేయాలి. చేశాక కూడా కేశవనామాలే జపిస్తూ ఇంటికి చేరుకోవాలి. యథావిధిగా అర్చనలు, పూజలు, దానాలు, జపాలు సాగించాలి. వేడి నీళ్ళతో 6 ఏళ్ల పాటు మాఘ స్నానాలు చేసిన పుణ్యఫలం ఒక్కసారి మకరవేళ పెరటి బావి నీళ్లతో స్నానించడం వల్ల లభిస్తుంది. 12 ఏళ్ళు పెరటి బావి స్నానాల ఫలితం ఊరి వెలుపలి వాపి కూప తటకాల్లో ఒక్కసారి స్నానమాచరించినందునే దక్కుతుంది. తటాక స్నానంగా ద్విగుణంగా, పిల్ల కాలువ స్నానంతో చతుర్గుణంగా, దేవకాత స్నానంతో అనగా కోవెల కోనేరు దశగుణంగా, మహానది స్నానంతో శతగుణంగా, నదీ సంగమ స్నానంతో చతుశ్శత గుణంగా, గంగా స్నానంతో సహస్రగుణంగా పుణ్యఫలం లభిస్తుంది. గంగా నదిలో మకర మాఘ స్నానం చేస్తే ఆ పుణ్యాత్ములు చతుర్యుగ సహస్రాంతాలకు వరకు దేవలోకం నుంచి పతనం చెందరు. ఇదే స్నానాన్ని గంగా యమున సంగమ స్థలంలో చేస్తే ఇంతకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ప్రతిరోజు 1000 సువర్ల నిష్కాలను లేదా 1000 గిత్తలను లేదా అయుత కపిల గోవులను దానం చేస్తే వచ్చే పుణ్యఫలం గంగా యమున సంగమంలో చేసిన ఒకే ఒక్క మాఘ స్నానంతోనే కైవశమవుతుంది. జయ గురుదేవ దత్త.